రాజ్యాంగ ఆవిర్భావ ఉత్సవాల సందర్భంగా బి.ఆర్ అంబేద్కర్ ని అవమానించడం పట్ల వామపక్షాల ఆధ్వర్యంలో అంబర్పేటలో నిరసన తెలిపారు. బి.ఆర్ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసన తెలిపారు. అంబేద్కర్ ను అవమానించిన షాను కేంద్ర మంత్రి నుండి తొలగించాలని, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అవమానించిన అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలన్నారు.
అమిత్ షా రాజీనామా చేయాలి. రాజ్యాంగ అంబేద్కర్ విమర్శించిన అమిత్ షా వెంటనే భద్రత చేయాలి. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన Amit Shah down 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 down. Ambedkar పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కాపాడుకుందాం, కాపాడుకుందాం,
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. Down down Amit Shah, down down Amit Shah. మాదులారా, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
ఖబర్దార్, ఖబర్దార్.
Down down Amit Shah.
Down down.
రాజీనామా చేయాలి అమిత్ షా,
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి,
రాజీనామా చేయాలి అమిత్ షా. షా కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
చేయాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అంబేద్కర్ అంటే ఒక భారత రాజ్యాంగానికి ప్రతీక, మన దేశంలో ప్రజాస్వామ్యానికి ప్రతీక అంబేద్కర్ గారు. ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే కదా మనకు ఓటు హక్కు వచ్చింది. ఆ హక్కు వల్లనే కదా నువ్వు వచ్చి పెళ్ళి పార్లమెంట్లో కూర్చున్నావు. పార్లమెంట్లో కూర్చున్న తర్వాత నువ్వు మర్చిపోతున్నావు అంటే మనం తెప్ప దాటినాక కాల్చేయడం అన్నమాట. ఆయన రాజ్యాంగం వల్లనే ఈరోజు నువ్వు అక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నావు. అట్లాంటి రాజ్యాంగాన్ని నువ్వు కించపరిచి మాట్లాడితే ఇది ఎంతవరకు సరి అయినది? ఒక దేశ ప్రధాని కానీ దేశంలో ఉన్న రక్షణ మంత్రి కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడటం, అప్పుడు పక్కనే ఉన్న మోడీ కూడా ఎట్లాంటిది చేయకుండా అంటే అమిత్ షాని ఎంకరేజ్ చేసిన విధంగా మాట్లాడుతున్నారు. ఇట్లాంటి మంత్రులను బర్తరఫ్ చేయాల్సిందిగా పార్లమెంటు సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని.
గత పార్లమెంటు సమావేశంలో దేశ అత్యున్నత రక్షణ శాఖ మంత్రిగా, హోంమంత్రిగా నిధులు నిర్మిస్తున్న అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి ఒక రోల్ మోడల్, ఆయనే ఈ దేశానికి ఒక మార్గదర్శకంగా చూపించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి పైన ఈ రాజ్యాంగ నిర్మాతలో భాగంగా ఆ మంత్రి పదవి చేస్తున్న ఆ పార్లమెంటులోనే బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానకరమైన పద్ధతిలో మాట్లాడాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎందుకు తలుచుకుంటా ఉన్నారు?
పదే పదే ఒక రోల్ మోడల్ అయిపోయింది, ఒక హీరోలాగా చూపి చిత్రీకరిస్తున్నారని చెప్తున్నాడు. అంబేద్కర్ అంటే వెనుకబడిన కులాలకు, సామాజిక వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాల్లో కూడా పేదవాళ్ళందరికీ కూడా ఒక మార్గదర్శకం చూపించిండు. పేదరిక నిర్మూలన కోసం ఆయన ఒక రాజ్యాంగం రాసిండు. పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థల కోసము దేశ సంపద దూచుకొట్టడం కాదు. కానీ అమిత్ షా ఆయన వ్యాఖ్యలు ఆయన ఉద్దేశపూర్వకంగానే చేశాడు. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఆదాని కుంభకోణం బయటపడ్డదో ఆ కుంభకోణాల నుండి బయటపడడానికే అమిత్ షా ఈ రకమైన వ్యాఖ్యలు చేశాడు. కావాలనే ఒక సంస్థ నుండి డైవర్ట్ చేయడానికే అమిత్ షా ఈ రకమైన పద్ధతిలో అంబేద్కర్ని అవమానపరిచే విధంగా మాట్లాడాడు. కాబట్టి రోజు చేస్తే అంబేద్కర్ వల్ల నేను ప్రధాని అని చెప్పిన నరేంద్ర మోడీ, నీ మంత్రివర్గంలో ఉన్న అమిత్ షా అంబేద్కర్ని విమర్శ వ్యాఖ్యలు చేశాడు. ఆయన రాజీనామాను వెంటనే నువ్వు అంబేద్కర్ మీద ఎలాంటి గౌరవం ఉన్నా ఆయన వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికైనా దేశ ప్రజలకి అమిత్ షా క్షమాపణ చెప్పకపోతే రాబోయే రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ ఆయన ఆశయ సాధన కోసం సిపిఎం పార్టీ ముందుండి పోరాటం చేస్తుంది. ఈ మనువాదులకు వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో మరింత ఉద్యమం చేస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఇప్పటికైనా దేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.